ఓం నమో వెంకటేశాయ. మూడు వందల అరవై ఐదు శనివారాల భాగంలో నూట యాభై మూడవ శనివారం ఇరంటి రాధాకృష్ణయ్య గారి స్వగృహమునందు నీరుగంటి వీధి భజనా కార్యక్రమం గోవింద భజనల కమిటీ సభ్యులచే కార్యక్రమం నిర్విరామంగా జరుగుతున్నది. ఈరోజు ముఖ్యముగా వాసవి జయంతి కూడా ఈరోజు రావడం శుభ సూచకము. అందులో భాగంగా గోవింద భజన కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. ఇక్కడ వచ్చిన వారికి ఆ గోవిందుని ఆశీస్సులు, వాసవి మాత ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఓం నమో.
గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. జై గణేశ పాహి మాం. జై గణేశ పాహి మాం. జై గణేశ పాహి మాం. జై గణేశ పాహి మాం. శ్రీ గణేశ రక్ష మాం. జై గణేశ రక్ష మాం. శ్రీ గణేశ రక్ష మాం. శ్రీ గణేశ రక్ష మాం. గణేష్ మహారాజ్. వైశోధారిణి లోకోధారిణి వైశోధారిణి లోకోధారిణి భక్తోధారిణి వాసవి జనని భక్తోధారిణి వాసవి జనని వాసవి కన్యక పరమేశ్వరి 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 వైశోధారిణి లోకో వైశోధారిణి లోకోధారిణి పరమేశ్వరి వాసవి కన్యక పరమేశ్వరి వాసవి కన్యక పరమేశ్వరి వాసవి కన్యక పరమేశ్వరి గోవింద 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 Govinda Govinda Venkataramana Govinda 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 Venkataramana Govinda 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 Venkataramana Govinda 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 Venkataramana Govinda. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. పదివేల శేషుల పడగలమయము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, శ్రీ హరివాసము.
మహిలో నాదము అదివో బ్రహ్మాదుల అపురూపము.
అదిగో నిత్య నివాసమఖిల మునులకు.
గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద.
అదిగో నిత్య నివాసమఖిల మునులకు అటు చూడు అదే చూడు.
అదే చూడు అదే మృగుడానందమయము అదివో అలదివో శ్రీ హరివాసము శ్రీ హరివాసము శ్రీ హరివాసము.
వెంకటనల్లది శేషాచలము నిండున్న దేవతల నిజవాసము.
దేవతల నిజవాసము.
ముంగిట నల్లదిగో మూలనున్న
ధనము ముంగిట నల్లదివో మూలనున్న ధనము బంగారు శిఖరాల
అదివో అలదివో శ్రీ హరివాసము పదివేల చేతుల పడగలమయము అదివో అలదివో శ్రీ హరివాసము సము శ్రీ హరివాసము వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ
వెంకటరమణ సంకటహరణ కింకర కరుణాభరణ ఆలయ గోవింద శేషాచలపతి గోవింద ఆలయ గోవింద శేషాచలపతి గోవింద సప్తగిరీశ్వర సాధు జనోదర సప్తగిరీశ్వర సాధు జనోదర సప్తగిరీశ్వర సాధు జనోదర సప్తగిరీశ్వర సాధు జనోదర సర్వభువంతర సకలేశ సర్వభువంతర సకలేశ సర్వభువంతర సకలేశ సర్వభువంతర సకలేశ మనోహర భూషణ వీర మనోహర భూషణ వీర మనోహర భూషణ వీర మనోహర భూషణ వీర. గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద హరి గోవింద.
ఆది మురారి గోవింద శ్రీ ముద్రాంకిత గోవింద శ్రీ వజ్రాంకిత గోవింద ధరణి నాయక గోవింద నగర చేత గోవింద హరి గోవింద హరి గోవింద. పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త గోవింద అవతార గోవింద.
శ్రీనివాస మంగళం వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం సప్తగిరుల వాసునికి నిత్య మంగళం. మా ఇంటి దేవునికి నిత్య మంగళం. వెంకటాద్రి మంగళం వృషభాద్రి మంగళం అంజనాద్రి మంగళం నీలాద్రి మంగళం వృషభాద్రి మంగళం శ్రీనివాస మంగళం సప్తగిరుల వాసునికి నిత్య మంగళం. గోవింద స్వామికి మహిత మంగళం. శ్రీరామ మంగళం శ్రీకృష్ణ మంగళం శ్రీరామ మంగళం శ్రీకృష్ణ మంగళం శ్రీదేవి మంగళం భూదేవి మంగళం
శ్రీదేవి మంగళం భూదేవి మంగళం
గోమాత మంగళం గోవింద మంగళం
గోమాత మంగళం గోవింద మంగళం
గోవింద మంగళం గోమాత మంగళం
గోవింద మంగళం గోమాత మంగళం
వాసవాంబ మంగళం గోమాత మంగళం
వాసవాంబ మంగళం గోమాత మంగళం
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం.
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం.
కోనేటి రాయునికి మహిత మంగళం.
కోనేటి రాయునికి మహిత మంగళం.
అయోధ్య రామునికి మహిత మంగళం.
అయోధ్య రామునికి.
అనిత్య మంగళం, అనిత్య మంగళం, అనిత్య మంగళం, మహిత మంగళం.
గోవిందా. వాసవి మాతకు, వాసవి మాతకి, వాసవి మాతకి.
గోవింద భజన మండలికి, గోవింద భజన మండలికి, గో మాతకి, భారత్ మాతాకి, వాసవి మాతాకి.